ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ దేవుని కృపలో క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని ఈ లోకానికి ఉప్పుతో పోల్చడం జరిగింది. ఉప్పుకున్న లక్షణాలు ఏంటంటే రుచినిస్తుంది, పదార్థం పాడవకుండా కాపాడుతూ ఉంటుంది. ఈ లోకం పాడైపోతుంది. ఈ లోకం పాపంలో పడి నైతిక విలువలు అనే రుచి లేని స్థితిలో, దేవునితో సంబంధం లేని స్థితిలో జీవిస్తుంది ఈ లోకం. కాబట్టి ఈ లోకాన్ని పాడవకుండా, ఒకవేళ పాడైపోతే తిరిగి దేవుని వద్దకు నడిపించి వారిని సారము గల ఉప్పుగా మార్చాలని దేవుడు మనల్ని ఈ లోకంలో తనకి సాక్షులుగా పెట్టుకున్నారు. కాబట్టి పాడైపోతున్న లోకాన్ని, నైతిక విలువలు లేని ఈ లోకాన్ని నైతికులు విలువలు గల మనుషులుగా, దేవుని రాజ్యంలో నిజమైన పౌరులుగా, పరలోక రాజ్య వారసులుగా చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఏదో చర్చికి వెళ్తున్నాం వచ్చేస్తున్నాం అని కాకుండా క్రైస్తవుడిగా ప్రభావవంతమైన జీవితాన్ని జీవించే వరకు మనం ఉండాలి. మన జీవితం అనేకులకి మాదిరికరంగా, అనేకులకి ప్రోత్సాహకరంగా ఉండాలి. ఇలా జీవించిన భక్తుల్లో జాన్ బన్యాన్ అనే ఒక భక్తుడి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం ప్రియులారా. జాన్ బన్యాన్ ఈయన ఇంగ్లాండ్లోని బెడ్ఫోర్డ్ అనే గ్రామంలో జన్మించడం జరిగింది. క్రీస్తు శకం 1628 నవంబర్ నెలలో ఈయన జన్మించడం జరిగింది ప్రియులారా. ఏమండి, మరి ఇతని తండ్రి గారి పేరు థామస్ జాన్. మరి ఇతడు ఒక కమ్మరిగా పనిచేసేవాడు. జాన్ బన్యాన్ గారు చిన్నప్పటి నుంచి చాలా అల్లరి చిల్లరగా తిరుగుచూ అబద్ధాలకి, దొంగతనాలకి అలవాటు అయిపోయాడు. ఎక్కువగా చదువుకోలేదు, కానీ చదవటం రాయడం మాత్రం ఈయన నేర్చుకున్నాడు. 1644 సంవత్సరంలో ఆయన తల్లిగారు మరణించారు. ఆ తర్వాత ఒక నెలలోనే మరి తన సహోదరి మార్గరెట్ కూడా చనిపోయింది. వారి మరణం తర్వాత అతని తండ్రి తిరిగి వివాహం చేసుకున్నాడు. అటువంటి సమయంలో ఒకవైపు తల్లిని కోల్పోయాడు, అలాగే సహోదరుని కూడా కోల్పోయాడు. కానీ తండ్రి యొక్క ప్రేమను, తల్లి యొక్క ప్రేమను ఆయన పొందుకోలేకపోయాడు. తన తండ్రి పెళ్లి చేసుకున్న తన సవతి తల్లి కూడా ఇతన్ని ప్రేమించడము జరగలేదు. ఇటువంటి సమయంలో దేవుని దూషించేవాడిగా తయారైపోయింది జాన్ బన్యాన్ గారు. ఏమండి, చాలా బీద కుటుంబం. జాన్ బన్యాన్ గారి తండ్రి కమ్మరివాడిగా పనిచేసేవాడు. అటువంటి పరిస్థితుల్లో జాన్ బన్యాన్ గారి జీవితంపై చాలా ప్రభావం చూపించింది. దేవుని దూషించేవాడిగా మార్చివేసిన ప్రియులారా. మరి తన గృహంలోనూ తన హృదయంలోనూ ఎటువంటి సమాధానం లేనందున సైన్యంలో చేరి 2 సంవత్సరాల సైనికుడిగా ఆయన పనిచేశాడు. సైన్యంలో ఉండగా ఒకసారి అతనికి నియమించబడిన డ్యూటీ మరి ఒకరికి నియమించినందున జాన్ స్థానంలో ఉండిన వ్యక్తి యుద్ధంలో మరణించాడు. జాన్ బన్యాన్ గారు డ్యూటీలో ఉండవలసి వచ్చింది, కానీ ఆ డ్యూటీ వేరే అతనికి ఇచ్చారు. ఆ సమయంలో ఆ డ్యూటీ చేస్తున్న వ్యక్తి మరణించడాన్ని బట్టి జాన్ బన్యాన్ గారు బ్రతికిపోయారు. మరి దేవుడు ఏదో మంచి ఉద్దేశంతో నన్ను బ్రతికించాడు, లేకపోతే నేను చనిపోదును అనుకుని తన తప్పుని గ్రహించాడు. సైన్యం నుండి బయటకు వచ్చిన తర్వాత అతడు తన తండ్రి వృత్తి అయిన పాత్రలకు మాట్లు వేసి పాత్రలను బాగు చేసే పనిని ప్రారంభించాడు. తర్వాత మేరీ అనే ఒక భక్తి కలిగిన పేద స్త్రీని వివాహం చేసుకుని ఆయన జీవిస్తున్నాడు. ఆ క్రమంలో తన భార్యతో ఆయన చర్చికి వెళ్తూ ఉండేవాడు. మరి తన ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి లేక ఎల్లప్పుడూ పాపపు తీర్పుని గురించిన భయంతో జాన్ బన్యాన్ గారు జీవిస్తూ ఉండేవాడు ప్రియులారా. ఆయన పుస్తకాలని ఎక్కువ చదువుతూ ఆలోచిస్తూ ఉండేవాడు. అటువంటి సమయంలో కొందరు స్త్రీలు రక్షణ గురించి ఈయనకి చెప్పడం జరిగింది. మరి గీపోద్ అనే పాదరి గారికి జాన్ బన్యాన్ని పరిచయం చేయడం జరిగింది. మరి గీపోద్ గారు జాన్ బన్యానికి వివరంగా సువార్త చెప్పి మరి ఆయనకి రక్షణలోకి నడిపించారు. అప్పుడు జాన్ బన్యాన్ గారు, నేను చాలా పాపాలను చేశాను, దేవుడు నన్ను క్షమిస్తాడు అని విశ్వసించి తన పాపాలు ఒప్పుకుని మారు మనసు పొందాడు ప్రియులారా. మరి ఆ సమయం తర్వాత ఆయనకి చాలా కష్టాలు వచ్చాయి. అయితే మునుపటి వలె దేవుని దూషింపగా దుఃఖంలో కూడా దేవుణ్ణి నమ్మకంగా ఆయన వెంబడించాడు. ఆయనకు అంధురాలైన కుమార్తె జన్మించినప్పటికీ ఆ తర్వాత కొద్ది కాలంలోనే ఆయన భార్య మరణించినప్పటికీ దేవునిపై ఉన్న విశ్వాసం వీడక దేవుని గురించి ఆయన సాక్ష్యం ఇస్తూ ఉండేవాడు. ఆ దినాల్లో ఇంగ్లాండ్ దేశంలో అభిషేకించబడిన వారు తప్ప మరెవ్వరూ ప్రసంగించకూడదనే చట్టం ఉండేది. ఆ సమయంలో మరి జాన్ బన్యాన్ గారు మరి సువార్త ప్రకటించాలని అనుకున్నాడు. సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని ఆయన భావించేవాడు ప్రియులారా. ఆనాడున్న మతాధికారులు ఎన్ని చట్టాలు చేసినా గానీ ధైర్యంగా సువార్త ప్రకటించాలని ఆయన చాలా పట్టుదలతో ఉండేడు ప్రియులారా. ఆయన ప్రసంగాలు చాలా బలమైనగా ఉండేవి. అనేక మంది ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి ఆయన వాక్యం వినడానికి వచ్చేవారు ప్రియులారా. మరి జాన్ బన్యన్ గారు ప్రతి విషయంలోనూ దేవునిపై ఆధారపడుతూ దేవుని హృదయం నుండి వచ్చిన మాటలను ప్రజలకి వివరిస్తూ ఉండేవాడు. ఆయన గృహములోను బహిరంగను ప్రసంగించేవాడు ప్రియులారా. మరి ఆ సమయంలో ఆయన ప్రసంగిస్తున్నాడు అని తెలుసుకున్న మతాధికారులు ఆయన్ని జైల్లో పెట్టడం అనేది జరిగింది. ఏమండి, మరి ఆ సమయంలో వారు ఏమన్నారంటే, జైల్లో పెట్టిన వారు, నువ్వు సువార్త చేయటం మానేస్తే గనక నేను జైల్లోంచి విడిచిపెట్టేస్తాం, లేదంటే జైల్లో బంధిస్తాం అన్నప్పుడు నేను సువార్త చేయకుండా ఉండలేను, నాకు జైల్లో పెట్టినా పర్లేదు అని ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ సమయంలో జాన్ బన్యన్ గారికి 12 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు పిల్లలు. ఆ జైల్లో ఎంతో మురికిగాను చీకటిగానే ఉన్నప్పుడు కూడా జైల్లో ఉన్న వారికి సువార్తను బోధించు వారితో కూడా జాన్ బన్యన్ గారు ప్రార్థించేవారు. ఆ 12 సంవత్సరాలు తన సమయమును ఏమాత్రం వ్యర్థపరచుకోకుండా ప్రతి నిమిషం ప్రార్థనలోను దేవుని వాక్య ధ్యానంలోనే ఆయన గడిపాడు. ప్రపంచంలో గొప్ప పేరు పొందిన యాత్రికుని ప్రయాణం అనే ఒక పుస్తకాన్ని జైల్లో ఉండగా జాన్ బన్యన్ గారు రాశారు ప్రియులారా. ఏమండి, అనేక సంవత్సరాలుగా ఉన్న ఆయన ఆశ నెరవేరింది. నాశనపురం నుండి పరలోకపురమునకు ఒక యాత్రికుని ప్రయాణంలో గల శోధనలను, శ్రమలను, జయములను ఆ పుస్తకంలో చక్కగా వివరించాడు. ఆ పుస్తకము చాలా ఎక్కువగా అమ్ముడైపోయింది. ఆ పుస్తకాన్ని సినిమాగా కూడా తీయటం జరిగింది, యాత్రికుని ప్రయాణం. ఏమండి, మరి ఈ యొక్క పుస్తకాన్ని 100 భాషల కంటే ఎక్కువ భాషల్లో తర్జుమా చేయడం జరిగింది. మరి జాన్ గారు తన 43వ సంవత్సరంలో జైలు నుంచి విడుదల పొందారు. ఆ తర్వాత పరిశుద్ధ యుద్ధం అనే ఒక మరో పుస్తకాన్ని ఆయన రాయటం జరిగింది. ఆ తర్వాత బెడ్ఫోర్డ్ లోని బాప్టిస్ట్ సంఘాన్ని పాద్రిగా పనిచేసి ఆయన అనేక ఆత్మలు సంపాదించాడు. అతని మరణ సమయానికి మరో 6 పుస్తకాలు రాసి ప్రింట్ చేశారు. మరో 16 పుస్తకాలు ప్రింట్ చేయడానికి సిద్ధపరిచను. 1688 సంవత్సరంలో ఆగస్టు 31 తేదీన ప్రభునందు నిద్రించాడు ఈ యొక్క జాన్ బన్యాన్ అనే మహాభక్తుడు ప్రియులారా. కాబట్టి ఈయన ఒక జాన్ బన్యాన్ గారి యొక్క జీవిత చరిత్ర మనకి దేవుని కొరకు ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని నేర్పుతుంది. అంతేకాకుండా దేవుని సువార్త కొరకు ప్రాణాలను ఇచ్చుటకైనా తెగించాలనే విషయాన్ని నేర్పుతున్నారు. ఏమండి, ఆయన జైల్లో ఉన్నా కూడా సమయాన్ని వ్యర్థపరచకుండా అక్కడ సువార్త చేస్తూ ప్రార్థిస్తూ ఆయన పుస్తకాలు కూడా రాయటం జరిగింది. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్నా ఎలా ఉన్నా కానీ మనం దేవుని రాజ్య వ్యాప్తిలో మాత్రం పాలుభాగస్తులు ఉండాలి. ఇది ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన.